రైతులు ఏకమైతే అద్భుతాలు సృష్టించవచ్చు అనే దానికి ఇది ఒక నిదర్శనం.
ఇక్కడ కనిపిస్తుంది పసుపు యొక్క ప్రాసెసింగ్ యూనిట్. దీన్ని రైతులే స్వయంగా ఒక ఎఫ్పిఓగా ఏర్పడి నిర్మించుకున్నారు. అది ఎలానో మీకు తెలుసా?
ఇక్కడ కనిపిస్తున్న రైతు పేరు తిరుపతి రెడ్డి. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ రైతు ఇంకొంతమంది రైతులతో కలిసి ఒక ఎన్జిఓ సహాయంతో fpo ఏర్పాటు చేసి ఆత్మనిర్భర అభియాన్ పథకంలో భాగంగా కేంద్ర ప్రభుత్వ ఎంఎస్ఎంఈ మినిస్ట్రీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని తొంభై శాతం రాయితీ కింద ఈ యూనిట్ ని తీసుకున్నారు. దీనికైన మొత్తం ఖర్చు మూడు కోట్లు.
దీంట్లో ఐదు గ్రామాల నుంచి ఐదు వందలకు పైగా రైతులు సభ్యులుగా ఉన్నారు. వీరందరూ మొదటి వాటా కింద ఒక్కొక్కరు ఏడు వేల రూపాయలు జమ చేశారు.
రైతుల దగ్గర నుంచి పచ్చి పసుపు సేకరించి ఈ స్టీమ్ బాయిలింగ్ లో ఉడకబెట్టిన తర్వాత బయట పన్నెండు రోజులు ఎండబెట్టిన తర్వాత ఈ పాలిష్ డ్రమ్ లో అయితే పాలిష్ అయితే చేస్తారు. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న ఈ యంత్రం ద్వారా పౌడర్ అయితే తీసుకొని ఈ రకంగా పౌడర్ అయితే బ్యాగులలో తీసుకొని పట్టుకుంటారు. తర్వాత వాళ్ళ సొంత బ్రాండ్ పేరు మీద అవసరమైనంత మేర ఇందూర్ పసుపు అనే బ్రాండ్ పేరు మీద వాళ్ళు ప్యాకింగ్ చేసి దేశ విదేశాల్లోకి ఎక్స్పోర్ట్ అయితే చేస్తున్నారు.
ఇలా పసుపు అమ్మగా వచ్చిన లాభాలను వాటాదారులందరూ వారి వాటా ప్రకారంగా పంచుకుంటున్నారు.